Jubilee hills ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ సునీత గారే మెజార్టీ అండి. గెలుపు ఖాయమైపోయింది. మెజార్టీ కోసమే ఇది ఆరాటం. వాళ్ళు ఎంత ఫైట్లు చేసినా నిన్న Revanth Reddy గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు ఏమని అంటే లక్ష యాభై వేలు అయింది, మేము తులం బంగారం ఇవ్వలేకపోతున్నాం, షాది ముబారక్ అన్నావు. మరి అసలు ఈ కళ్యాణ లక్ష్మికి షాది ముబారక్కి అసలు ఏందో కూడా తెలవంది పథకం KCR గారు తీసుకొచ్చిండు. మరి లక్షన్నర అయింది కదా తులం బంగారం, కనీసం ఒక యాభై వేలు ఇవ్వరాదు దానికి. మరి మేము వాగ్దానం ఇచ్చినప్పుడు యాభై వేల రూపాయలే ఉంది, మేము వాగ్దానం ఇచ్చినాం అని అంటున్నారు. మరి కరెక్టే, మీరు ఇయ్యలేరు, యాభై వేలు ఇవ్వండి. మీరు ఎక్కడ చేసింది అక్కడే ఉంది. ఆరు గ్యారెంటీలు నాలుగు వందల హామీలు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. కనీసం లేడీస్కి ఇరవై ఐదు వందల రూపాయలు అన్నారు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, KCR గారు నాలుగు వేలు ఇస్తుంటే మేము ఆరు వేలు ఇస్తామన్నారు. తర్వాత ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కూడా ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, నా రెండు వేలు వచ్చేటోళ్ళకి నాలుగు వేలు ఇస్తామన్నారు. మీ పథకాలు చాలా ఉన్నాయి, మీరు చెప్పినవి చాలా ఉన్నాయి, కానీ చేసినవి ఏమీ లేదు. ఇవాళ హడావుడి చేసి పదిహేను సంవత్సరాలు కనీసం ఇక్కడ గోపీనాథ్ గారు అభివృద్ధి చాలా చేశారు. మరి ఇంత మునుపు వెనకబడి ఉన్నది కాన్ రాలేదా? కానొచ్చింది కదా. మరి ఇవాళ హడావుడి చేసి అది చేస్తాం ఇది చేస్తాం, మేము గెలుస్తూనే అధికార పార్టీలో అది వస్తాయి ఇది వస్తాయి, మళ్ళీ లేకపోతే మొత్తం కట్ చేస్తాం అంటున్నారు. అది కరెక్ట్ కాదు కదా. అజరుద్దీన్ గారికి వాళ్ళు ఇచ్చిర్రు. మరి ఇరవై మూడు నెలల నుంచి మరి మీ దగ్గరనే ఉంచుకున్నారు కదా సార్ ఆ పదవి. మరి ఇంత మునుపు కాని రాలేదా? మైనార్టీ వాళ్ళకి ఎక్కడ కూడా ఒక మంత్రి పదవి లేదు, ఎమ్మెల్యే పదవి లేదు, ఏ పదవి లేదు, ఏ లేదు అనేది కాని రాలేదా? ఇవాళ ఎందుకు హడావుడి చేసిర్రంటే మీరు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ గురించి హడావుడి చేసి అప్పటికప్పుడు మీ మైనార్టీలకి ముందు పదంలో ఉంచినాము అని చెప్పి చెప్పడం కోసమే ఈ పదవి అజరుద్దీన్ గారికి అంటగట్టిర్రు, అంతే తప్ప ఏం లేదు.